లేడీస్కి ప్రాబ్లం వస్తుంది కదా స్వామి, అలాంటి టైంలో
ఋతుచక్ర సమయం ప్రతి ఇంటిలోనూ, మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ ఆడవాళ్ళు ఉన్నారు కదా, తల్లిదండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, భార్య ఉంది, అందరూ ఉన్నారు. వాళ్ళకి 4 రోజులు ఉన్నప్పుడు వాళ్ళు సపరేట్గా ఉంటారండి. లేదా ఈ రోజు రేపట్లో మనం అందరం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఒకటి వాళ్ళు పక్కకు వెళ్ళడం ఒక పద్ధతి, లేదా మీరు ఆ 4 రోజులు బయట ఉండడము, మీ దేవుడులు సపరేట్గా ఉంటుంది, ఇంట్లో ఎవరో ఒకరు పూజ చేయడం, ఇలా చేయడం. కానీ ఇంట్లోనే ఉండడం. అక్కడ సన్నిధానంలో ఉన్నారనుకోండి, ఎవరెవరో ఉంటారు, అక్కడ గురుస్వామి గారు పూజ చేస్తారు, మీరు వెనకుంటారు, లెక్కలేదు. కానీ మీ ఇంట్లో ఉంటే మీ కుటుంబం అంతా, మీ ఇంట్లో చంటి బాబు ఉంటారు కదా, కూర్చుంటారు, చిన్న బాబు ఉంటాడు కదా, బొట్టు పెట్టుకుంటారు, చక్కగా మీతో పాటు వచ్చి కూర్చొని పూజ చేస్తారు. ఇది ఇంటిల్లి పాలి చేయవలసిన పూజ కానీ సపరేట్గా చేసే పూజ కాదు. అయ్యప్ప అంటరాని దేవుడు కాదు, అయ్యప్ప స్నేహపూర్వకమైనటువంటి అనుగ్రహ వరదుడు. ఇప్పుడు మీరు అన్నారు చూస్తారా, స్వామి మా ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళకి పనికిరాదని. మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఉన్నారా ఫోటో? మరి ఆయనకి పనికి వస్తుందా? వెంకటేశ్వర స్వామి ఉన్నారా? ఆయనకి పనికి వస్తుందా? అమ్మవారు ఉన్నారా? అమ్మవారికి పనికి వస్తుందా? రాముడు ఉన్నాడా? ఆ దేవుళ్ళకందరికీ పనికి వస్తుందంటే ఈ అయ్యప్ప కూడా పనికి వస్తుంది. వాళ్ళ అదే అంటుముట్టు ఆ దేవుళ్ళకి పనికిరాదంటే ఈయన కూడా పనికిరాదు. మరి వాళ్ళకందరికీ పనికి వస్తుందంటే ఈయన కూడా పనికి వచ్చినట్టే కదా. ఈయన స్పెషల్ దేవుడు కాదు కదా, వాళ్ళ పుత్రుడుగానో వాళ్ళ యొక్క అనుగుణంగా ఉన్నవాడే కదా. సో కుటుంబంలో అన్ని దేవుళ్ళు ఉండొచ్చు. ఆఖరికి మనం మన ఇంట్లో ఉండొచ్చు అంటే అయ్యప్ప మన ఇంట్లో ఉండొచ్చు.
కన్యాస్వామి మాల వేసుకున్నాక కన్ఫామ్గా మకర జ్యోతికి వెళ్ళాలన్నా, చిన్న పెద్ద పాదం చేయాలన్నా, చిన్న పాదం కూడా చేయొచ్చా?
ఇంతకుముందు కార్తీక మాసంలో మాల వేసి మార్గశిరంలో దీక్ష ఉండి ఆ యొక్క మకరానికి శబరిమలకి వెళ్ళడం అనేది ఒక లెక్క ఉండేదండి. ఇంతకుముందు కాలంలో జనవరి 1కి ముందు రోజు రాత్రి అంటే డిసెంబర్ 31 నాడు పెద్ద పాదం ఓపెన్ చేసేవాళ్ళు. రద్దీని తట్టుకొని వాస్తవానికి పెరిగిపోయారండి, జనం కూడా విపరీతంగా పెరిగిపోయారు. మొదటిసారి మాల వేసుకున్నప్పుడు శబరిమలకి వెళ్ళండి. ఇప్పుడు పెద్ద పాదం నవంబర్ 16 నుంచే గత 2 ఏళ్లుగా స్టార్ట్ చేసేసారు కాబట్టి అది కూడా సమయం పెడుతున్నారు. ఉదయం 6 నుంచి సాయంత్రం 4:30 5 వరకు నడుపుతున్నారు. మళ్ళీ సెంట్రల్ ఫారెస్ట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ కంట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే వన్య ప్రాంతాలు ఉంటాయి, రాత్రిపూట నడవకూడదని కంట్రోల్ చేస్తారు. తర్వాత ఆఖరి మినిట్లో రాత్రిపూట కూడా నడుస్తున్నారు కొంతవరకు, జనవరి 10, 11 తర్వాత. కాబట్టి పెద్ద పాదం వెళ్ళడం, ఆ పాదయాత్ర, ఆ స్వామివారి యొక్క పాదయాత్ర, వనంలో ఆ పాదయాత్ర చేయడం, ఎరుమేలి నుండి సన్నిధానం వరకు నడిచి వెళ్ళడం పాదయాత్ర అంటారు. ఆ పాదయాత్ర చేసి ఇరుముడి కట్టి శబరిమలకి వెళ్ళడం ముఖ్యం. కన్యస్వామి అలా వేస్తే చాలా పవర్. అందులోనూ అన్ని యాత్రలు దొరుకుతాయి కానీ కన్ని యాత్ర దొరకదు. అలాంటి కన్యస్వామి పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమలకి వెళ్ళాలి కాబట్టి శబరిమలకి వెళ్దాం.